సినిమా వాళ్ళు కానీ, క్రికెటర్లు కానీ ఏం చేసినా కూడా అదొక సెన్సేషన్ అవుతుంది. వాళ్ళు ఎవరిని కలిశారు, ఎవరితో మాట్లాడారు లాంటి విషయాలను తెలుసుకోవటానికి జనాలు చాలా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. ఇక విరాట్ కోహ్లీ టెస్టు క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించిన మరుసటి రోజే ఆయన తన సతీమణి అనుష్క శర్మతో ఉత్తరప్రదేశ్లోని బృందావన్ ధామ్ను సందర్శించారు. ఆధ్యాత్మిక మహాగురువు అయిన ప్రేమానందజీ మహారాజ్ను కలిశారు. కోహ్లీ దంపతులు ఆయన ఆశీర్వాదం తీసుకుని ఆయనతో దిగిన ఫోటోలను, వీడియోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ప్రేమానందజీని చాలామంది బాలీవుడ్ సెలబ్రిటీస్ కలుస్తూ ఉంటారు. హీరోలు, క్రికెటర్లు ఆయన్ను కలిసి ఆయన ఆశీర్వాదం తీసుకోవడం చూస్తున్న చాలామంది జనాలకు వాళ్ళ మైండ్లో ఒక ప్రశ్న అయితే మెదులుతూ ఉంటుంది. ఇంతకీ ఈ గురువు ఎవరు? ఆయన అంత ఫేమస్ అవ్వటానికి కారణమేంటి అనే విషయాలను తెలుసుకోవాలని చాలామంది జనాలు ఆసక్తి చూపిస్తున్నారు. ఆయన ఎవరో ఒక్కసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రేమానంద్ జీ ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో జన్మించాడు. చిన్నప్పుడు ఆయనను అనిరుద్ కుమార్ పాండే అని పిలిచేవారు. శంభు పాండే, రమాదేవి అనే దంపతులకు జన్మించాడు. చిన్నతనం నుంచి కూడా ఆయనను పేరెంట్స్ భక్తిభావంతో పెంచడమే కాకుండా దైవం మీద ప్రేమతో పెంచారు. ప్రేమానంద్ వాళ్ళ తాతయ్య సన్యాసం తీసుకున్నారు. వాళ్ళ తండ్రి కూడా దేవుడంటే అపారమైన నమ్మకం. అన్నయ్య కూడా భగవత్పారాయణం చేస్తూ ఉండేవాడు. వీళ్ళందరి మధ్య పెరిగాడు కాబట్టి ఆయనకు కూడా దైవం మీద భక్తి పెరిగింది. తను చిన్నతనం నుంచే భగవత్పారాయణం చేస్తూ పెరగటం వల్లే సాధువుగా మారాలని నిర్ణయించుకున్నారట. అందుకే ఇంటిని వదిలి వారణాసికి వెళ్లి సన్యాసిగా మారాను అని చెప్పాడు. అలాగే రోజూ గంగానదిలో స్నానం చేసి గంగాతల్లిని పూజించేవారు. ఇక అక్కడి నుంచి బృందావనానికి వెళ్లిన తర్వాత రాధా వల్లభ శాఖలో కూడా చేరారు. శ్రీ గౌరంగి శ్రవణ్ మహారాజ్ ఆధ్వర్యంలో ప్రేమానంద్ మహారాజ్ తన భావనల ద్వారా రాధాకృష్ణుల ప్రేమను వివరిస్తూ వచ్చారు. ఇక ప్రేమానంద్ మహాగురువుగా మారిన తర్వాత మనిషికి వచ్చే కష్టాలను ఎలా ఎదురించి నిలబడాలి, ఎంత సరళమైన పద్ధతిలో బతకాలి అనే విషయాలను ప్రజలకు బోధిస్తూ ఉంటారు. ఇక ఆయనను కలిసి ఆయనతో మాట్లాడిన ప్రతి ఒక్కరూ వాళ్ళ జీవితంలో వచ్చిన కష్టాలను మర్చిపోతారు. అందువల్లే సెలబ్రిటీస్ సైతం ఆయన దగ్గరకు వెళ్తూ తన దగ్గర ఎక్కువ సమయాన్ని స్పెండ్ చేస్తూ ఉంటారు. ఇక టాప్ సెలబ్రిటీస్ అయిన విరాట్ కోహ్లీ, అనుష్క శర్మ, విక్కీ కౌశల్, రణవీర్ సింగ్ లాంటి వాళ్ళు ఎన్నోసార్లు కలిసి ఆయన ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు.
विराट कोहली और अनुष्का आए थे।
प्रसन्न हो?
जी अभी ठीक।
हाँ, नहीं, ठीक ही रहना चाहिए। जब प्रभु किसी पर कृपा करते हैं, ये वैभव बढ़ना या यश बढ़ना, ये भगवान की कृपा नहीं मानी जाती। भगवान की कृपा मानी जाती है अंदर का चिंतन बदलना। भगवान जब कृपा करते हैं तो संत समागम देते हैं, फिर दूसरी जब कृपा होती है तो विपरीतता देते हैं और फिर अंदर से एक रास्ता देते हैं, ये मेरा रास्ता है, ये परम शांति का रास्ता है, ये शांति का रास्ता नहीं, भगवान वो रास्ता देते और जीव को अपने पास बुला लेते हैं। बिना प्रतिकूलता के संसार का राग नष्ट नहीं होता। कभी प्रतिकूलता आए तो उस समय आनंदित हो कि मेरे ऊपर अब भगवान की कृपा हो रही है, कि मुझे सतमार्ग में चलने की प्रेरणा मिल रही है। तो भगवान श्री कृष्ण ने गीता में कहा है कि मेरे भक्त का नाश नहीं होता। आनंद पूर्वक भगवान का नाम जप करो।
क्या नाम जप से हो जाएगा?
पूरा ये हम अपने जीवन का अनुभव बताते हैं। हम सांख्य योग, अष्टांग योग, कर्म योग, इन तीनों को अच्छी प्रकार जान करके और फिर भक्ति योग में आए हैं। भगवान शिव राम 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 जपते रहते हैं। हम वृंदावन वासी तो हम राधा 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 राधा, भावुकता में राधा राधा का प्रचार नहीं कह रहे कि हमने सुना और ऐसे ग्रंथों में पढ़ा और ऐसे कह रहे, स्वयं स्वाद लेके कह रहे और विश्वास के साथ कह रहे कि यदि आप राधा राधा जपते हो तो इसी जन्म में भगवत प्राप्ति हो जाएगी। कोई घाटे का सौदा तो है नहीं, ठीक है।